తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
కానిస్టేబుల్గా పనిచేసే భర్త ఒక లేడీ ఐపీఎస్ ఆఫీసర్కు సెల్యూట్ కొడుతుంటే చూసిన ఓ మిడిల్ క్లాస్ భార్య తట్టుకోలేకపోయింది. నువ్వేంటి ఆ ఆడమనిషికి సెల్యూట్ కొట్టావు? మా పుట్టింట్లో తెలిస్తే గౌరవం ఉంటుందా అని భర్తను మొహం మీదే అడిగేసింది. ఒక నవ్వు నవ్విన ఆ భర్త, ఆమెకు ఆ విలువ ఐపీఎస్ అనే చదువుతో వచ్చింది, అక్కడ నువ్వున్నా నేను సెల్యూట్ కొట్టాల్సిందే అని చెప్పాడు. అంతే, ఆ మాటను ఛాలెంజ్గా తీసుకున్న ఆ మహిళ ఐపీఎస్ అయ్యాకే నిద్రపోయింది. తమిళనాడు రాష్ట్రానికి చెందిన అంబిక ఐపీఎస్ కథే ఇవాల్టి మన విజేత కథ. సాధించాలని మనసు కలిగితే కాదేది అసాధ్యమని చెప్పడానికి అతి పెద్ద ఎగ్జాంపుల్ ఐపీఎస్ అంబిక. 2008కి ముందు తమిళనాడులోని దిండుగల్ అనే ఊళ్ళో ఓ మిడిల్ క్లాస్ మహిళ అంబిక. భర్త ఒక కానిస్టేబుల్. 14 ఏళ్లకే పెళ్ళైంది. పూర్తిగా ఇది బాల్య వివాహం. రిపబ్లిక్ డే రోజు తన ఇద్దరు పిల్లల్ని తీసుకుని భర్తతో కలిసి పెరేడ్ గ్రౌండ్కి వెళ్ళింది. గ్యాలరీలో కూర్చొని వాళ్ళంతా పోలీస్ పెరేడ్ చూస్తున్నారు. ఈ గ్యాప్లోనే గ్యాలరీలో ఉన్న అంబిక తన భర్తను చూసింది. అప్పుడు ఆయన ఏం చేస్తున్నాడంటే ఆ పెరేడ్లోనే ఉన్న ఓ మహిళా పోలీస్ ఆఫీసర్కు సెల్యూట్ కొడుతున్నాడు. అది చూసి అంబిక మనసు చిన్నబోయింది. ఒక రకంగా చెప్పాలంటే ఆమె కళ్ళ వెంట నీళ్లు ధారల్లా కారుతున్నాయి. నా భర్త పెద్ద పోలీస్ కదా, అలాంటి ఆయన వెళ్ళి మరో ఆడమనిషికి నమస్తే పెట్టడమేంటి? మా ఊళ్ళో తెలిస్తే ఏమనుకుంటారు? సరిగ్గా ఇలాంటి ప్రశ్నలే అంబికను వేధించాయి. మహిళా ఆఫీసర్కు సెల్యూట్ కొట్టిన ఆ బాధ నుంచి తేరుకునేలోపే అక్కడ పరేడు ముగిసింది. అంబిక దగ్గరకొచ్చిన భర్త పిల్లలను తీసుకుని ఇంటికెళ్లాడు. అంబిక ముఖంలో ఆనందం లేకపోవడాన్ని గమనించిన ఆ కానిస్టేబుల్ ఏమైంది అని అడిగాడు. అప్పుడు చెప్పింది అసలు కదా. నువ్వేంటి ఆడ మనిషికి సెల్యూట్ కొట్టావు, మా పుట్టింట్లో తెలిస్తే గౌరవం ఉంటుందా అని భర్తను మొహం మీదే అడిగేసింది. ఎందుకంటే అంబిక చదివింది కేవలం 10వ తరగతి మాత్రమే. 10th pass అవ్వడంతోనే సంబంధం చూసి పెళ్లి చేసేశారు ఆమె తల్లిదండ్రులు. అంబిక మాటలు విని ఆ కానిస్టేబుల్కి ఏం చెయ్యాలో తోచలేదు. జస్ట్ ఒక నవ్వు నవ్వి అసలు కథ చెప్పాడు. ఆమెకు ఆ విలువ ఐపీఎస్ అనే చదువుతోనే వచ్చింది, అక్కడ నువ్వున్నా నేను సెల్యూట్ కొట్టాల్సిందే అని చెప్పాడు. అంతే, అంబిక మొహంలో ఊహించని మార్పు వచ్చేసింది. ఐపీఎస్ అంటే ఆ చదువు ఎక్కడ చదవాలి అని భర్తను ప్రశ్నించింది. నువ్వు చదవలేవులే అంబిక, ఎందుకంటే కనీసం డిగ్రీ చదివితే కానీ ఆ పరీక్ష రాయలేమని చెప్పాడు. భర్త మాటలు విన్న అంబిక ఛాలెంజింగ్గా తీసుకుంది. ఎలాగైనా డిగ్రీ చదవాల్సిందే, ఐపీఎస్ పరీక్ష రాయాల్సిందే అని పట్టుదలకొచ్చింది. నిత్యం ఇంట్లో పనులు చేసుకోవడం, పిల్లల్ని స్కూల్కి పంపించి ప్రైవేట్గా చదువుకోవడం స్టార్ట్ చేసింది. దిండుగల్లో ఉండగానే ప్రైవేట్లో ఇంటర్ డిగ్రీ పూర్తి చేసిన అంబిక ఆ సర్టిఫికేట్స్ తెచ్చి భర్త చేతుల్లో పెట్టింది. నేను ఐపీఎస్ చదువుతాను అని చెప్పింది.
గ్రేట్ ఏంటంటే భార్య పట్టుదలను ఆ కానిస్టేబుల్ అర్థం చేసుకున్నాడు. పిల్లల్ని నేను చూసుకుంటాను గాని నువ్వు చెన్నై వెళ్ళి కోచింగ్ తీసుకోమని ప్రోత్సహించాడు. ఎందుకంటే తన భార్య అంబిక ఖచ్చితంగా అనుకున్నది సాధిస్తుందని ఆయన బలంగా విశ్వసించాడు. అంబిక మఖాన్ దిండుగల్ నుంచి చెన్నైకి మారిందే. సివిల్ సర్వీస్ ఎగ్జామ్ పాస్ అవ్వడం అంటే సినిమాల్లో చూపించినంత సులభమేం కాదు కదా. ఊళ్ళో పిల్లలు, హాస్టల్లో చదువులు, పట్టుదలను మాత్రం వదిలిపెట్టలేదు అంబిక. ప్రతిరోజు రెట్టింపు కష్టపడి పుస్తకాలు, నోట్స్, వార్తాపత్రికలు, మ్యాగజైన్స్ లైఫ్ను మొత్తం సివిల్స్ కోసమే కేటాయించింది. ఐపీఎస్ పోస్ట్ కొట్టడమే తన ముందున్న లక్ష్యంగా పెట్టుకుంది. భర్త, పిల్లల ఆలోచనల్ని కూడా వదిలేసింది. పోలీస్ యూనిఫామ్ వేసుకున్నాకే ఇంటికి వెళ్ళాలి అనుకుంది. కానీ టైం అనుకూలంగా ఉండదు కదా. మొదటిసారి ప్రిలిమ్స్ రాసింది, కానీ సెలెక్ట్ కాలేకపోయింది. రెండోసారి ప్రిలిమ్స్ కొట్టింది, కానీ మెయిన్స్ పోయింది. మూడోసారి ఇంటర్వ్యూ వరకు వచ్చి ఆగిపోయింది. వరుసగా 3 సార్లు అవకాశాన్ని కోల్పోవడంతో భర్త భయపడిపోయాడు. భార్య ఆరోగ్యం పాడవుతుందని భయపడ్డాడు. వద్దు, వదిలేసే వచ్చేయ్, మునుపట్లాగే హ్యాపీగా బతికేద్దాం అని చెప్పాడు. కానీ అంబిక వినలేదు. నాలుగోసారి లాస్ట్ అటెంప్ట్ చేస్తా, వస్తే వచ్చింది, లేదంటే హౌస్ వైఫ్గానే ఉండిపోతాను అని భర్త నొప్పించింది. అది 2008. అంబికకు ఆఖరి ఛాన్స్. హౌస్ వైఫ్గా బతికేయాలా, లేదంటే ఐపీఎస్ ఆఫీసర్గా మారాలా? తలరాత ఏంటా అని రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తూ ఉంది. దేవుడు ఆమె కష్టానికి విలువనిచ్చాడు. విధి ఆమె నుదిటి రాతను మార్చింది. అంబిక సివిల్స్ను సాధించింది. ఐపీఎస్గా ఎంపికైంది. అప్పుడు ఆమె కళ్ళల్లో ఆనందం. అప్పుడెప్పుడో రిపబ్లిక్ డే రోజు తన భర్త ఒక మహిళా ఆఫీసర్కు సెల్యూట్ ఎందుకు కొట్టాడో అంబికకు ఇప్పుడు అర్థమైంది. ఐపీఎస్ ఆఫీసర్ అవ్వడానికి ఒక మహిళ ఎంత కష్టపడి చదువుతుంది, ఆ శ్రమ వెనుక నిద్రలేని రాత్రులు ఎన్నో ఉన్నాయనే సంగతిని గుర్తు చేసుకుంది. అందుకే తన భర్త కొట్టిన సెల్యూట్ చాలా విలువైందని కూడా తెలుసుకుంది. అంబిక ఐపీఎస్ ఇప్పుడు మహారాష్ట్ర క్యాడర్లో ఉన్నారు. ప్రస్తుతం ముంబైలో డీసీపీగా విధులు నిర్వర్తిస్తున్నారు. ముంబై శివంగిగా ఆమె గుర్తింపు పొందారు. 2019లో ఆమె విధి నిర్వహణలో Lokmata Maharashtrian of the year award గెలుచుకున్నారు. బాల్య వివాహంతో మొదలైన జీవితం ఇప్పుడు ఆ బాల్య వివాహాలను అడ్డుకునే గొప్ప అధికారి స్థాయికి చేరింది. ఎంతో మంది మహిళలకు ఆమె ఇన్స్పిరేషన్గా మారింది. మీలో ఎవరైనా సరే అంబికా ఐపీఎస్ గురించి మరింత తెలుసుకుంటే తప్పకుండా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. అంబికా స్టోరీని తప్పకుండా లైక్ చేయండి. మీ లైక్స్ అండ్ కామెంట్స్ ఈ స్టోరీని ఇలాంటి ప్రోత్సాహం అవసరం ఉన్న చాలా మంది దగ్గరకు చేరుస్తాయి.